కౌటాల మండలంలోని సాండిగాం గ్రామము. మనం ఇక్కడ ఐకేపీ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రము ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనకు వరి అని ఇప్పుడు దాదాపు మనకు 120, 130 మంది మనం పర్చేజ్ చేసినాము.
రైతులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
రైతులు 130 మంది పర్చేజ్ చేసినాము. 750 మెట్రిక్ టన్నులు ధాన్యము సేకరించడం జరిగింది. ఇక్కడ మనము సక్రమంగా వెహికల్స్ కానీ అన్ని రవాణా సౌకర్యాలు అనుకూలంగానే ఉన్నాయి.
వెహికల్స్ ఎన్ని ఉన్నాయి?
వెహికల్స్ మనము ఇక్కడ పర్చేజ్ చేసి మనం ఒక రెండు బండ్లకు లోడ్ చేసిందంటే వెంటనే మనకు ఫోన్ చేసి చెప్పంగానే వెంటనే వెహికల్స్ అందుబాటులో వాళ్ళు పంపించిండ్రు సివిల్ సప్లై వాళ్ళు. ఇక్కడైతే ప్రాబ్లం అనేది ఏము లేదు.
రైతులకు ఏం ఇబ్బంది ఉన్నదా?
ఇబ్బంది రైతులకు ఏం లేదు, అన్నీ సౌకర్యంగానే ఉంది. ఏంటంటే ఒకటి సెంటర్ ఒకటి జాగాలనే పెట్టాలంటే మనకి ఇక్కడ ఏంటంటే స్థలం అనేది లేదు కాబట్టి రోడ్డు వాజుకుంటారు వాళ్ళు, రైతులు కుప్పలు వేసుకుంటారు.
గవర్నమెంట్ ఏమైనా వస్తున్నాయి పథకాలు వీళ్ళకు? రైతులకు బోనస్ కానీ అది ఏమైనా?
గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు.
బోనస్ 500 గత సంవత్సరం అయితే వర్షాకాలం సీజన్లో 500 బోనస్ వచ్చేసింది. ఈ సంవత్సరము పేమెంట్స్ పడ్డాయి కానీ ఇంకా బోనస్ రైతులకు ఇంకా అందలేదు.
ఈ వడ్లు ఏం వాడుకొస్తున్నారు? సన్నయా?
సన్న వడ్లు టోటల్ ఇక్కడ మన సాండిగాము సెంటర్లో వచ్చే వడ్లు మొత్తం సన్న వడ్లు వస్తాయి సార్.
ఇలా డబ్బులు పడుతున్నాయి వీళ్ళకు ఆన్లైన్ చేసి.
డబ్బులు వెంటనే సార్, మేము ఇవాళ పేమెంట్ కొట్టినామంటే రేపు లేదు ఎల్లుండి 2 డేస్లో పేమెంట్ అవుతుంది.
మీ అధికారులు మీ సూచన ఏం చెప్తున్నారు?
మా అధికారులు ఏంటంటే పర్చేస్ చేసిన వెంటనే లారీ వెహికల్కు ఫోన్ చేసి చెప్పాలి.
మీటింగ్
చేసిన వెంటనే మీరు షిఫ్టింగ్ చేయాలి. అన్లోడ్ అయిందంటే వెంటనే ట్రక్ షీట్ చేసి 2 రోజులలోనే మీరు ట్రక్ షీట్ కొట్టేయాలని అధికారులు మనకు సూచనలు ఇస్తున్నారు.
వీళ్ళు దళాలు వచ్చి కొంటారు మీకు చెప్తారు.
దళారులు ఇక్కడ ఎవరు రారు సార్, ఇక్కడ తోటలు రైతులే ఉంటారు. దళారులు మాత్రం దళారుల వద్ద అసలు మనకు ఆఫీసర్లు ముందే మనకు సలహాలు చెప్తారు.
రైతులకు చెప్తారా ధర పోకండి?
ఏంటంటే ఏ దళారు కూడా వ్యవస్థ ఇక్కడ ఉండద్దు, దళారులు ఇక్కడ కనబడద్దు, అందరు రైతులై మాత్రమే కొనుగోలు చేయాలని చెప్తారు. దాని ప్రకారమే మేము ఏ దళారు కూడా ఇక్కడ మేము రానియ్యము, అందరు రైతులు మాత్రమే తీసుకొస్తారు ఇక్కడ వారి.
ఓకే.
ఎంతమంది సిబ్బంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది పని?
మేము ఇక్కడ సిబ్బంది ముగ్గురున్నాం సార్. ముగ్గురు మన దాంట్లో మా ఐకేపీ కాబట్టి మన దగ్గర అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి వాళ్ళు కూడా మనం పర్చేజ్ చేసే సెంటర్ కార వాళ్ళు కాంటా పెట్టే టైంలో వాళ్ళు ఇక్కడ అన్ని రకాలుగా అందుబాటులో ఉంటారు.
మండల
సార్ మీరు ధాన్యాన్ని హార్వెస్టర్ పట్టినప్పుడు ఆరబెట్టిన ధాన్యాన్ని తీసుకురావాలి. ఇంకోటి తెచ్చిన తర్వాత పాడి క్లీనింగ్ చేపియాలి. క్లీనింగ్ చేసిన తర్వాత మైచరు 17% ఉండాలి. ఆ రకంగా ఉన్నప్పుడు ఎందుకంటే గిట్టుబాటు ధర వస్తుందని చెప్తారు సార్.
రాష్ట్రం మీ మనం మొత్తం కవర్ అవుతుంది.
రైతులకు సూచన అనేది సరే అన్నీ అనుకూలంగానే ఉన్నాయి, కానీ ఒకటి ఏంటంటే ప్లస్ లేకనే మనకు కొంచెం రైతులకు ప్రాబ్లం ఇక్కడ. వేరేది అన్నీ అనుకూలంగానే ఉంది సార్.
ఓకే.